నమస్కారం, LifeLogic ఛానెల్కి స్వాగతం. కన్నీళ్లు ఇవి మనిషికి దేవుడిచ్చిన ఒక వరం అని అంటారు. మనసులోని బాధని బయటకి పంపే ఒక మార్గమని కవులు వర్ణిస్తారు. కాని ఈ కలియుగంలో కన్నీళ్లు వరం కాదు, అవి ఒక శాపం. ఎందుకంటే నీ కళ్లలో నీళ్లు తిరిగితే ఈ లోకం నిన్ను ఓదార్చదు, నీ బలహీనతను చూసి నవ్వుకుంటుంది. నువ్వు ఏడుస్తుంటే నీ సమస్య తీరదు, పైగా నీ శత్రువుకి నువ్వు ఓడిపోయావు అనే ఆనందం దొరుకుతుంది. నిజం చెప్పు మిత్రమా, నువ్వు ఎప్పుడైనా డబ్బు లేక, అవసరం తీరక రోడ్డుమీద నిలబడి ఏడ్చినప్పుడు ఎవరైనా వచ్చి నీ కన్నీళ్లు తుడిచారా? లేదా నీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసి నీ సమస్య తీర్చారా? లేదు కదా. ఎందుకంటే నీ కన్నీళ్లకు విలువలేదు. అది కేవలం ఉప్పునీరు మాత్రమే. కాని నీ జేబులో ఉన్న చెక్బుక్కి విలువ ఉంది. దానిమీద నువ్వు పెట్టే సంతకానికి శక్తి ఉంది. ఆ సంతకం పది మంది కన్నీళ్లను ఆపగలదు. కాని నీ ఏడుపు ఒక్కరిని కూడా కరిగించలేదు. హై ఫ్రెండ్స్, ఈరోజు రిషి కథ వింటే నువ్వు ఖచ్చితంగా ఒక్క నిర్ణయం తీసుకుంటావు. ఇకపై కన్నీళ్లు పెట్టుకోకూడదు, కన్నీళ్లు పెట్టించే స్థాయికి ఎదగాలి అని. రిషి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి కాదు, ఒక వ్యాపారవేత్త కాదు, ఒక సాధారణ మిడిల్ క్లాస్ కుర్రాడు. నాన్న ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్, అమ్మ టైలరింగ్ చేసేది. రిషికి ఒక అక్క ఉంది. ఆ కుటుంబం మొత్తం ఎంతో అన్యోన్యంగా ఉండేది. వాళ్ల దగ్గర ఆస్తులు లేకపోయినా అనురాగాలు ఉండేవి. రిషికి వాళ్ల అక్క అంటే ప్రాణం. ఆమె పెళ్లి ఘనంగా చేయాలి అనేది రిషి కల. వాళ్ల నాన్న తన రిటైర్మెంట్ డబ్బులు, అమ్మ తన బంగారు నగలు అన్నీ అమ్మేసి ఎంతో కష్టపడి ఒక సంబంధం నిశ్చయించారు. అబ్బాయి ప్రభుత్వ ఉద్యోగి. కట్నం కూడా గట్టిగానే మాట్లాడుకున్నారు. పెళ్లికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. పందిరి వేశారు, బంధువులు వచ్చారు, ఇల్లు సందడిగా ఉంది. రిషి ఎంతో సంతోషంగా అన్ని పనులూ దగ్గరుండి చూసుకుంటున్నాడు. తన అక్క పెళ్లి కూతురుగా ముస్తాబై కూర్చుంది. ఆమె కళ్లలో ఒక కొత్త జీవితం గురించిన కలలు ఉన్నాయి. కాని ముహూర్తానికి సరిగ్గా గంట ముందు అసలు సమస్య మొదలైంది. పెళ్లికొడుకు తండ్రి రిషి వాళ్ల నాన్నని పక్కకు పిలిచాడు. బావగారు, మార్కెట్లో బంగారం రేటు పెరిగింది, భూముల రేట్లు పెరిగాయి, మీరు ఒప్పుకున్న కట్నం సరిపోదు, మాకిప్పుడు అర్జెంటుగా మరో ఐదు లక్షల రూపాయలు కావాలి, అది ఇస్తేనే తాళి కడతాం, లేకపోతే మావాణ్ణి తీసుకుని వెళ్ళిపోతామని బాంబు పేల్చాడు. రిషి వాళ్ల నాన్నకి గుండె ఆగినంత పనైంది. అయ్యా, ఇప్పుడు ఈ సమయంలో ఐదు లక్షలు అంటే ఎక్కడ్నుంచి తేగలను? నా దగ్గర ఉన్నది మొత్తం ఖర్చు పెట్టేశాను, దయచేసి అర్థం చేసుకోండి, పెళ్లి జరగనివ్వండి, తర్వాత ఎలాగైనా ఇస్తాను అని కాళ్లావేళ్లా పడ్డాడు. కాని అవతలి మనిషి కరగలేదు. డబ్బు టేబుల్ మీద పెడితేనే పెళ్లి జరుగుతుంది అని తెగేసి చెప్పాడు. విషయం రిషికి తెలిసింది. పరుగున వచ్చాడు. వాళ్ల నాన్న అవమానంతో భయంతో వణికిపోతున్నాడు. రిషి పెళ్లికొడుకు తండ్రి కాళ్లమీద పడ్డాడు. అంకుల్, ప్లీజ్ అంకుల్, నా అక్క జీవితం నాశనం చేయకండి. పెళ్లి ఆగిపోతే మా పరువు పోతుంది, ఆమె బ్రతకలేదు. నేను మీకు ఎలాగైనా డబ్బులు సర్దుతాను, నా జీవితం మొత్తం కష్టపడి ఆ డబ్బు తీరుస్తాను, దయచేసి తాళి కట్టించండి అని ఏడుస్తూ బ్రతిమిలాడాడు. రిషి కళ్లలో నుంచి గంగా జలంలా కన్నీళ్లు కారుతున్నాయి. మండపంలో ఉన్న బంధువులందరూ చూస్తున్నారు. కాని ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రావట్లేదు. అందరూ చోద్యం చూస్తున్నారు. రిషి ఎంత ఏడ్చినా, ఎంత అరిచినా ఆ రాతిగుండె కరగలేదు. డబ్బు లేదు కాబట్టి పెళ్లి లేదు అని చెప్పి పెళ్లికొడుకును తీసుకుని వాళ్లు వెళ్ళిపోయారు. అందంగా ముస్తాబైన అక్క మండపం మధ్యలో విగ్రహంలా కూర్చుండిపోయింది. నాన్న గుండె పట్టుకుని కుప్పకూలిపోయాడు. అమ్మ ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయింది. రిషి మాత్రం ఇంకా వెళ్ళిపోతున్న కారువైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉన్నాడు. ఆ రోజు ఆ కుటుంబానికి జరిగిన అవమానం ఆ ఊరు మొత్తం చెప్పుకుంది. డబ్బు లేనందుకు ఒక ఆడపిల్ల జీవితం రోడ్డున పడింది. ఆ రాత్రి రిషి తన గదిలో కూర్చుని ఆలోచించాడు. తను ఎందుకు ఓడిపోయాడు? తను చెడ్డవాడా? తన కుటుంబం ఎవరికైనా హాని చేసిందా? లేదు. మరి ఎందుకు ఈ శిక్ష? కేవలం ఆ ఐదు లక్షల రూపాయలు అనే కాగితం ముక్కలు లేనందుకు. ఆ రోజు తను కార్చిన కన్నీళ్లు ఆ పెళ్లికొడుకు తండ్రిని మార్చలేకపోయాయి. తన నాన్న దీనత్వం ఈ సమాజాన్ని కరిగించలేకపోయింది. అప్పుడు రిషికి ఒక సత్యం బోధపడింది. ఈ ప్రపంచంలో భావోద్వేగాలకు, కన్నీళ్లకు స్థానం లేదు. ఇక్కడ చెల్లుబాటు అయ్యేది కేవలం కరెన్సీ నోట్లు మాత్రమే. తన జేబులో చెక్బుక్ ఉండి ఉంటే, ఆ క్షణంలో సంతకం చేసి ముఖాన కొట్టి ఉంటే, ఈ రోజు అక్క పెళ్లి జరిగి ఉండేది. తన నాన్న తల ఎత్తుకుని ఉండేవాడు. ఆ రాత్రి రిషి తన కన్నీళ్లను తుడుచుకున్నాడు. ఇకపై జీవితంలో ఎప్పుడూ ఏడవకూడదు అని నిర్ణయించుకున్నాడు. బాధ వస్తే ఏడవకూడదు, ఆ బాధని డబ్బుగా మార్చుకోవాలి. అవమానం జరిగితే కుంగిపోకూడదు, ఆ అవమానాన్ని పెట్టుబడిలా వాడుకోవాలి. రిషి తన అక్కను ఓదార్చాడు. అక్కా, నిన్ను వద్దు అనుకున్నవాడు దురదృష్టవంతుడు, నువ్వు కాదు. నేను ఉన్నాను, మన పరిస్థితి మారుస్తాను. మళ్లీ మన ఇంటికి పెళ్లి సంబంధం వస్తే వాళ్లు కట్నం అడగడం కాదు, మనల్ని చూసి గర్వపడేలా చేస్తాను అని మాటిచ్చాడు. మరుసటి రోజే రిషి సిటీకి బయల్దేరాడు. చదువు ఉంది, కాని ఉద్యోగం చేస్తే వచ్చే జీతం సరిపోదు. అతనికి కావాల్సింది జీతం కాదు, సంపద. అతను రియల్ ఎస్టేట్ ఫీల్డ్ ఎంచుకున్నాడు. అది ఒక సముద్రమని తెలుసు, అక్కడ సొరచేపలు ఉంటాయని తెలుసు, కాని ఈత కొట్టడం వస్తేనే బ్రతుకుతామని కూడా తెలుసు. మొదట్లో చాలా కష్టపడ్డాడు. బ్రోకర్గా పనిచేశాడు. ఎండలో తిరిగాడు. క్లయింట్స్ని బ్రతిమిలాడాడు. చాలాసార్లు అవమానాలు ఎదురయ్యాయి. ఏరా, నీ ముఖానికి కోట్లు బిజినెస్ కావాలా అని నవ్వినవాళ్లున్నారు. కాని రిషి ఎప్పుడూ ఏడవలేదు. ఎప్పుడు కళ్లలో నీళ్లు వచ్చినా ఆ పెళ్లి మండపం, ఆగిపోయిన పెళ్లి, నాన్న కన్నీళ్లు గుర్తొచ్చేవి. దాంతో ఆ కన్నీళ్లు ఆవిరైపోయి కసిగా మారేవి. అతను డబ్బు విలువను పూర్తిగా అర్థం చేసుకున్నాడు. ప్రతి రూపాయిని దాచాడు. అనవసరమైన ఖర్చులు మానేశాడు. స్నేహితులు సినిమాలు, షికార్లు అంటుంటే రిషి మాత్రం ల్యాండ్స్, డాక్యుమెంట్స్, రిజిస్ట్రేషన్ ఆఫీసులు చుట్టూ తిరిగేవాడు. రాత్రి పగలు తేడా లేదు.
నిద్ర లేదు, ఆకలి లేదు, ఒక పిచ్చివాడిలా కష్టపడ్డాడు. మూడు సంవత్సరాలు గడిచాయి. రిషి ఇప్పుడు బ్రోకర్ కాదు, ఒక వెంచర్ ఓనర్. అతను వేసిన ప్లాన్, అతని నిజాయితీ, అతని కష్టపడే తత్వం అతనికి మంచి పేరు తెచ్చాయి. మొదటి వెంచర్ సక్సెస్ అయ్యింది. చేతికి కోటి రూపాయలు వచ్చాయి. అక్కడితో ఆగలేదు. ఆ డబ్బుని మళ్లీ పెట్టుబడి పెట్టాడు. కన్స్ట్రక్షన్ రంగంలోకి దిగాడు. అపార్ట్మెంట్స్ కట్టడం మొదలుపెట్టాడు. ఐదు సంవత్సరాలు తిరిగేసరికి రిషి ఆ సిటీలోనే ఒక టాప్ బిల్డర్గా ఎదిగాడు. ఇప్పుడు అతను ఆఫీసులో కూర్చుంటే అతని అపాయింట్మెంట్ కోసం పది మంది వెయిట్ చేస్తున్నారు. అతని సంతకం కోసం బ్యాంకులు క్యూ కడుతున్నాయి. ఒకప్పుడు ఐదు లక్షల కోసం ఏడ్చిన రిషి ఇప్పుడు ఐదు కోట్ల ప్రాజెక్ట్ని సింపుల్గా డీల్ చేస్తున్నాడు. ఇప్పుడు అసలైన కథ మొదలైంది. రిషి తన అక్కకి మళ్లీ పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టాడు. ఈసారి అతను సామాన్యుడు కాదు, ఒక కోటీశ్వరుడు. మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. కుటుంబం చాలా మంచిది. వాళ్లకి కట్నం వద్దు, అమ్మాయి నచ్చింది చాలు అన్నారు. పెళ్లి ఘనంగా చెయ్యాలి అని రిషి నిర్ణయించుకున్నాడు. ఐదేళ్ల క్రితం ఏ మండపంలో అయితే పెళ్లి ఆగిపోయిందో అదే మండపాన్ని బుక్ చేశాడు. కాని ఈసారి అక్కడ ఉన్న వైభవం వేరు. ఊరు మొత్తం అబ్బురపడేలా డెకరేషన్ చేయించాడు. వేల మందికి భోజనాలేర్పాటు చేశాడు. పెళ్లి పత్రిక ఇవ్వడానికి తన పాత బంధువులందరినీ పిలిచాడు. ముఖ్యంగా ఐదేళ్ల క్రితం పెళ్లిపీటల మీద నుంచి వెళ్లిపోయిన ఆ పెళ్లి కొడుకు కుటుంబాన్ని కూడా పిలిచాడు. పెళ్లిరోజు వచ్చింది. రిషి అక్క ఒంటి నిండా బంగారు నగలతో దేవతలా మెరిసిపోతోంది. రిషి వాళ్ల నాన్న, అమ్మ పట్టుబట్టలతో రాజసం ఉట్టిపడేలా ఉన్నారు. పెళ్లికొచ్చిన వాళ్లందరూ రిషిని చూసి, అబ్బో వీడు మామూలోడు కాదు, ఐదేళ్లలో ఇంత సంపాదించాడంటే గ్రేట్ అని పొగుడుతున్నారు. ఆ పెళ్లిలో ఐదేళ్ల క్రితం పెళ్లి ఆపేసిన ఆ పాత పెళ్లి కొడుకు తండ్రి కూడా వచ్చాడు. అతనిప్పుడు రిటైర్ అయిపోయి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు. రిషిని, ఆ వైభవాన్ని చూసి అతని కళ్లలో అసూయ, భయం, పశ్చాత్తాపం అన్నీ కలిపి కనిపించాయి. అతను రిషి దగ్గరికొచ్చి, బాబు రిషి, అప్పట్లో ఏదో తొందరపడ్డాను, తప్పు జరిగిపోయింది, చూడు మీ అక్క ఎంత బావుందో, ఈ పెళ్లి నేనే జరిపించాల్సింది అని నసుగుతున్నాడు. రిషి అతని వైపు ప్రశాంతంగా చూశాడు. కోపం లేదు, ఆవేశం లేదు. జేబులోనుంచి చెక్బుక్ తీశాడు, పెన్ తీశాడు. ఐదు లక్షల రూపాయలు అని రాసి సంతకం చేసి ఆ కాయితాన్ని చించి అతని చేతిలో పెట్టాడు. అంకుల్, ఆ రోజు మీరు అడిగిన ఐదు లక్షలు ఇవే. కాని ఇప్పుడివి నా అక్క పెళ్లికోసం కాదు, మీరు మాకు చేసిన మేలు కోసం. మీరు ఆ రోజు పెళ్లి ఆపకపోతే నేను ఇంత కసిగా బ్రతికేవాడిని కాదు. ఇంకా ఆ మధ్యతరగతి జీవితంలోనే ఏడుస్తూ ఉండేవాడిని. మీ దురాశే నన్ను ఇక్కడిదాకా తీసుకొచ్చింది. ఈ డబ్బు తీసుకోండి, ఇది మీరే ఉంచుకోండి, నా పెళ్లి కానుకగా భావించండి అని చెప్పాడు. ఆ వ్యక్తికి షాక్ తగిలింది. చేతిలో చెక్ పట్టుకుని వణికిపోయాడు. అందరి ముందు తలదించుకున్నాడు.
ఆ రోజు రిషి కన్నీళ్లు అతన్ని కరిగించలేదు. కాని ఈ రోజు రిషి ఇచ్చిన చెక్ అతన్ని చంపేసింది. మౌనంగా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. రిషి అక్క పెళ్లి ఘనంగా జరిగింది. అప్పగింతల సమయంలో అక్క రిషిని గట్టిగా హత్తుకుని ఏడ్చింది. కాని రిషి ఏడవలేదు. అతని కళ్లలో తృప్తి ఉంది. రిషి వాళ్ల నాన్న వచ్చి, నువ్వు గెలిచావురా అన్నాడు. రిషి నవ్వి, నాన్న నేను గెలవలేదు, నా చెక్బుక్ గెలిచింది. ఈ ప్రపంచం ఇంతే నాన్న. మన దగ్గర కన్నీళ్లు ఉంటే జాలి కూడా చూపించదు, కాని చెక్బుక్ ఉంటే మాత్రం దాసోహమవుతుంది అన్నాడు. మిత్రమా, ఈ కథ నీకు ఏం నేర్పిస్తుంది? నువ్విప్పుడు కష్టాల్లో ఉండి ఉండొచ్చు. అప్పులవాళ్లు ఇంటికి వచ్చి అరుస్తుంటే నువ్వు తలుపులు వేసుకుని ఏడుస్తూ ఉండొచ్చు. లేదా నీ ప్రేమని డబ్బులేదని ఎవరో తిరస్కరించి ఉండొచ్చు. అప్పుడు నువ్వు ఏం చేస్తావు? దేవదాసులా గడ్డం పెంచుకుని ఏడుస్తావా? లేక రిషిలా కసి పెంచుకుంటావా? నీ కన్నీళ్లకు విలువ లేదు అని గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత ఏడ్చినా నీ సమస్య తీరదు. నీ కళ్లలో నుంచి వచ్చే నీరు నీ కళ్లను శుభ్రం చేస్తుంది తప్ప నీ భవిష్యత్తుని కాదు. ఈ ప్రపంచం ఒక పెద్ద మార్కెట్. ఇక్కడ ప్రతిదానికి ఒక రేటు ఉంది. సంతోషానికి, గౌరవానికి, ప్రేమకి, బంధానికి అన్నింటికీ రేటు ఉంది. ఆ రేటుని నువ్వు కట్టగలిగితేనే ఇవన్నీ నీ సొంతమవుతాయి. లేకపోతే నువ్వు కేవలం ఒక ప్రేక్షకుడివి మాత్రమే. అందుకే ఈరోజే కన్నీళ్లు తుడుచుకో. నీ బలహీనతను బలంగా మార్చుకో. ఎవరైతే నిన్ను డబ్బులేదని చులకన చేశారో, ఎవరైతే నీ కష్టాన్ని చూసి నవ్వారో వాళ్లందరికీ నీ సక్సెస్తో సమాధానం చెప్పు. నీ సంతకం ఆటోగ్రాఫ్గా మారక్కర్లేదు, కాని అది ఒక చెక్ మీద పడితే అవతలివాడి తలరాత మారేలా ఉండాలి. డబ్బు సంపాదించడం తప్పు కాదు. డబ్బు ఒక్కటే లోకం అనుకోవడం తప్పు. కాని డబ్బు లేకపోతే ఈ లోకంలో బ్రతకలేము అన్నది మాత్రం పచ్చి నిజం. కాబట్టి ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకో. ఫైనాన్షియల్గా ఎదిగే మార్గాలను వెతుకు. ఒక్క రెండు మూడు ఏళ్లు నీ సుఖాలను త్యాగం చెయ్యి. రేపు నీ కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర కూర్చుని ఏడవకూడదు. ధైర్యంగా నేనున్నాను, ఎంత ఖర్చైనా పర్లేదు అని భరోసా ఇవ్వగలగాలి. అప్పుడే నువ్వు నిజమైన ఆనందం పొందగలవు. నీ కన్నీళ్లను వృధా చేయకు మిత్రమా, వాటిని దాచుకో. నువ్వు గెలిచిన రోజు, నీ తండ్రి నిన్ను చూసి గర్వపడిన రోజు, నీ తల్లి కళ్లలో ఆనందం చూసిన రోజు, అప్పుడు వచ్చే కన్నీళ్లకు విలువ ఉంటుంది. అప్పటి వరకు నో టియర్స్, ఓన్లీ ఫైర్. జేబులో చెక్బుక్, గుండెలో ధైర్యం ఉంటే ఈ ప్రపంచం నీకు బానిసవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మన లైఫ్ లాజిక్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. జై హింద్.